అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. తోకచుక్క 5వ భాగం. మర్నాడు ఇందు కాల్ సెంటర్కి వెళ్ళేసరికి తన పక్క సీట్లో ఒకతను కూర్చుని ఉన్నాడు. హాయ్, నా పేరు హేలీ అన్నాడతను. నా పేరు ఇందు, చిరునవ్వు నవ్వింది. నా పేరు హరినారాయణ్, ఇక్కడ పేరు హేలీ. సరే, మీ అసలు పేరేంటి? పలకడానికి తేలిగ్గానే ఉందని కాబోలు నా పేరు మార్చలేదు, ఇందూనే. బాగుంది. అతను ఇంతలో ఏదో కాల్ రావడంతో దాన్ని అటెండ్ చేశాడు. 2 గంటలు గడిచేసరికి హేలీ చాలా జాలీగా ఉంటాడని, అదే సమయంలో చాలా మర్యాదగా కూడా ఉంటాడని, అందరితో చక్కగా కలిసిపోతాడని గ్రహించేసింది ఇందు. అతను ఇందుతో వ్యవహరించే తీరు చాలా బాగుంది. ప్రేమ, మర్యాద కలబోసి దాని సరదా మాటలతో తీర్చిదిద్దిన అతని ప్రవర్తన చూసి ఇందు మనసు తేలికపడింది. పరం ప్రవర్తన చూశాక ఏ మగాడిని చూసినా భయం వేసేది. మగవాళ్లలోనూ మంచివాళ్లుంటారు, కానీ పరం లాంటి వాళ్ల వల్ల మొత్తం మగజాతికే చెడ్డ పేరు. ఆ రోజు డ్యూటీ పూర్తయ్యాక ఇందు, హేలీ ఇద్దరు ఒకే క్యాబ్లో ఎక్కారు. కారులో ఇంకో ఇద్దరు ఉన్నారు. హేలీ అందరితో హాయిగా మాట్లాడేస్తున్నాడు. ఇందుకి సమయం తొందరగా గడిచిపోతున్నట్లు అనిపించింది. కారు బేబీ కేర్ సెంటర్ దగ్గర ఆగింది. ఇందు వేగంగా దిగిపోయి పాపను తీసుకుని వచ్చింది. ఎవరీ పాప? హేలీ అడిగాడు. నా కూతురు, ఇందు చెప్పింది. ఆ? అతను ఆశ్చర్యపోయాడు. ఎందుకంత ఆశ్చర్యం? ఎందుకో మీకు పెళ్ళైందనుకోలేదు, పెళ్లికాని అమ్మాయిలాగానే ఉన్నారు అన్నాడు హేలీ. కారులో ఉన్న వేరే వాళ్ళు కూడా అవునన్నారు. ఇందుకి కొద్దిగా సిగ్గుగా అనిపించినా చాలా ఆనందం కలిగింది. పెళ్ళై పాప కూడా ఉన్నా నువ్వింకా పెళ్ళే కాని కన్యలా ఉన్నావు అనే పొగడత ఏ స్త్రీకైనా చాలా ఆనందాన్ని ఇస్తుంది. మీకు అమాయకత్వం, పసితనం పోనట్లే ఉంది అన్నాడతను. Thank you అంది ఇందు. ఇక్కడ అంతా ఒకళ్ళనొకళ్ళు నువ్వు అనే పిలుచుకుంటారు. నన్ను పిలిస్తే నాకేం అభ్యంతరం లేదు అంది ఇందు. సరే అన్నాడతను. ఇందు కిటికీలోంచి బయటకు చూస్తుంది. హఠాత్తుగా అతని వైపు తిరిగింది. అతను ఎటో చూస్తున్నవాడల్లా ఆమె తన వైపు తిరగడం చూసి ఆమె వైపు చూశాడు. అతని కళ్ళు స్వచ్ఛంగా నిర్మలంగా ఉన్నాయి. నీకు పెళ్ళయిందా? అడిగింది ఇందు. అయింది, నాకొక బాబు కూడా ఉన్నాడు అన్నాడతను. ఈసారి ఆశ్చర్యపోవటం ఇందు వంతయింది. స్త్రీకి జరిగినట్లు శారీరక మార్పులు పురుషుల్లో కనిపించవు, కానీ ప్రవర్తనలో కాస్త మార్పు కనిపిస్తుంది. ఎందుకు ఆశ్చర్యం? నువ్వు చురుగ్గా ఉన్నావు, పెళ్లికాని కుర్రాళ్లా అనిపించింది. అతను గట్టిగా నవ్వాడు. ఆడదానివై ఉండి పెళ్లి మగాళ్ళలో చురుకుదనాన్ని చంపేస్తుందని అంటావా అన్నాడు. ఇందు కూడా నవ్వేసింది. పాప తలెత్తి తల్లివైపు చూస్తుంది. నేను ఎత్తుకుంటాను అన్నాడతను. ఇందు పాపను అందించింది. అతను పాప వైపు చూస్తూ చిన్నగా నవ్వాడు. ఆ కళ్లల్లో లాలన, ఆప్యాయత కనిపిస్తున్నాయి. పాప అతని ఒళ్ళో కూర్చుని ఆడుకుంటుంది. పిల్లలు స్పర్శను బట్టి అవతల వాళ్ళకి తమ మీద ప్రేముందో లేదో గ్రహించగలరంటారు. పాప కొత్తనేది లేకుండా అతని దగ్గరికి వెళ్ళిపోయి ఆడుకుంటుంటే ఇందుకి అదే అనిపించింది. టీ బ్రేక్ టైం అది. ఇందు మెట్లు ఎక్కుతుంది. పైన క్యాంటీన్ ఉంది. అన్ని అంతస్తుల వాళ్ళు అక్కడ చేరుతారు. షీలా ఎదురుగా వస్తూ కనిపించింది. షీలా వేరే అంతస్తులో పనిచేస్తుంది. మనిషి చాలా టిప్టాప్గా ఉంటుంది. కత్తిరించిన జుట్టు, లిప్స్టిక్లు, బుగ్గలకి రంగులు, ఆధునాతన అలంకరణ అక్కడ అమ్మాయిలందరికీ సామాన్యమే.
కానీ షీలా సినిమా స్టార్లా తయారై వస్తుంది. విపరీతమైన మేకప్, శరీరాన్నంతా ప్రదర్శించే వస్త్రధారణ, చూడగానే కళ్ళు తిప్పుకోలేనట్లు ఉంటుంది. ఆమెతో ఇందుకి పరిచయం లేదు. కానీ పలకరింపుగా నవ్వుతుంది అంతే. హాయ్ అంది ఇందు. షీలా బదులు చెప్పలేదు. తల ఎగరేసి వెళ్ళిపోయింది. ఇందుకి చాలా అవమానంగా అనిపించింది. షీలా ఎందుకలా చూసింది అర్థం కాలేదు. మర్నాడు కూడా అట్లాగే జరిగింది. షీలా మరో నలుగురు అమ్మాయిలతో కలిసి ఇందుకి ఎదురు వచ్చింది. అంతా షీలా లెవెల్లో లేకపోయినా చాలా ఖరీదైన మేకప్, దుస్తుల్లోనే ఉన్నారు. వాళ్ళకి ఏ బాదరబందీలు లేవు. అంతా నవ్వుతూ తుల్లుతూ వస్తున్నారు. షీలా ఇందు దగ్గరికి వచ్చారు. ఎదురెదురయ్యారు. ఇందుని షీలా హఠాత్తుగా ఢీకొట్టింది. ఇది ఇందు ఏమాత్రం ఊహించలేదు. మామూలుగా నడుస్తూ వస్తూ ఉండటం వల్ల హఠాత్తుగా షీలా తన్ని ఢీకొట్టేసరికి ఇందు కింద పడిపోయింది. షీలా ఆమెకి కనీసం సారీ కూడా చెప్పకుండా ముందుకు వెళ్ళిపోయింది. ఇందు తనే లేచి నిలబడి చుట్టూ చూసింది. ఎవరూ లేరు. ముందు నుంచి షీలా ఆమె స్నేహితురాళ్ల నవ్వులు వినిపిస్తూనే ఉన్నాయి. ఆ తర్వాత షీలా ఎక్కడ ఎదురైనా ఇందుని కోపంగా చూడ్డమో లేకపోతే విరగబడి నవ్వటమో చేస్తుంది. ఆమె తన్ని ఎందుకంత ఏడిపిస్తుందో ఇందుకి అర్థం కాలేదు. షీలా తన ఫ్రెండ్స్తో కలిసి ఏవేవో కామెంట్స్ కూడా చేస్తుంది. ఇందుకి జ్వరం వచ్చినట్లు అనిపిస్తుంది. అసలే రాత్రంతా మేలుకుని వీపు నొప్పి కూడా వస్తుంది. అది చాలక ఈ షీలా వేధింపులు. ఇక్కడ పనివేళ్ళలో ఎట్లా ఉన్నా మిగతా అంతా బాగుంది. కానీ ఇప్పుడు ఈ షీలా గొడవేంటో బొత్తిగా మనశ్శాంతి లేకుండా చేస్తుంది షీలా. ఆమె వైపు చూడకుండా ఉంటే సరిపోతుంది. కానీ కావాలని వచ్చి పడేయాలని చూడ్డం, తనని చూస్తూ నవ్వటం, తప్పించుకోవడం ఎలా? ఇందు మర్నాడు టీ బ్రేక్లో వెళ్ళలేదు. ఆ తర్వాత ఒక గంట గడిచిపోయింది. నా కాల్స్ చూసుకుంటావా? అడిగింది ఇందు. అలాగే అన్నాడు హేలీ. షీలా కూడా అదే సమయంలో క్యాంటీన్లో ఉండటం చూసి ఇందు ఆశ్చర్యపోయింది. ఎవరో ఇందు క్యాంటీన్కి రావటం చూసి చెప్పి ఉంటారు. వాళ్ళని చూస్తే భయం వేస్తుంది. టీ తెచ్చుకుని మెల్లగా తాగుతుంది. వాళ్ళంతా ఇందుని చూసి ఏదో చెప్పుకుంటూ నవ్వుకుంటున్నారు. ఇందు చేతులు వణికిపోతున్నాయి. టీ కప్పును పట్టుకోలేకపోయింది. టీ ఒలికి డ్రెస్ మీద పడింది. టీ కప్పుని టేబుల్ మీద పెట్టేసి బయటకు వచ్చేసింది. షీలా వేధింపులు రోజురోజుకి ఎక్కువ అవుతున్నాయి. ఇందు ఆ కాల్ సెంటర్లో పనిచేయడం కూడా షీలాకి ఇష్టం లేనట్లుగా ప్రవర్తిస్తుంది. హరీష్కి చెప్పి బాధ పంచుకుందామనుకుంది ఇందు. మా కొలీగ్ ఒక అమ్మాయి హరీష్కి అంతా చెప్పింది. అతను ఓదారుస్తాడనుకుంది. ఏదో పరిష్కారం చూపిస్తాడనుకుంది. కానీ హరీష్ ఇందుని తిట్టాడు. నాకు మా ఆఫీసులో బోలెడు సమస్యలున్నాయి. పనిచేస్తున్నప్పుడు ఎవరో ఒకరితో ఏదో ప్రాబ్లం ఉండక తప్పదు. మనుషుల్ని ట్యాకిల్ చేయడం కూడా పనిలో భాగమే. ఎవరితో ఎట్లా ప్రవర్తించాలో నేర్చుకోవాలి. అంతా మనకి సహకారం అందించేస్తూ స్నేహంగా ఉంటారనుకోవడం తప్పు. కొంతమంది అనవసరంగా మన మీద ద్వేషం పెంచుకుంటారు. వాళ్ళని కూడా ట్యాకిల్ చేసుకోవాలి. ఇదంతా ఆటలో భాగమే. ప్రతి చోట ప్రతి వాళ్ళు స్వాగతం పలికి ఎర్రతివాచి పరుస్తారనుకోకూడదు. అతను ఆమెకి ఆఫీసుల గురించి జ్ఞానం కలిగించాలని చూశాడు. అతను తనకి ఏం చేయలేడని ఆమెకు అర్థమైపోయింది. కనీసం సానుభూతి కూడా చూపించడం లేదని బాధ కలిగింది. అసహాయత, బలహీనత, ఒంటరితనం ఇందుని చుట్టుముట్టాయి.
ఎవరూ సాయం చేసేవాళ్లు లేరన్న వ్యధ ఆమె ఆవేదనని పెంచింది. ఆ రోజు క్యాంటీన్లోకి వెళ్ళాక ఒక కుర్చీలో తన బ్యాగ్ తగిలించి వెళ్ళి టీ తెచ్చుకుంది. టీ తాగాక బ్యాగ్ భుజానికి తగిలించుకోబోతే అది చాలా తేలిగ్గా అనిపించింది. వెంటనే బ్యాగ్ తెరిచి చూసింది. ఇందాక వస్తూ వస్తూ కొన్న పుస్తకం కాస్త మాయమైంది. కొత్త పుస్తకం ఎంతో కష్టం మీద దొరికింది. ఇంకా ప్యాక్ కూడా విప్పలేదు. ఇందాకటి దాకా బ్యాగ్లోనే ఉంది. తను టీ తెచ్చుకునే లోపలే ఎవరో తీశారు. ఇందు మనసంతా పాడయింది. ఇంతలో షీలా హడావిడిగా క్యాంటీన్లోంచి వెళ్ళిపోవడం కనిపించింది. అది షీలా పనేనని అర్థమైంది. కానీ ఎందుకలా చేసింది? షీలా ఒక్కో డ్రెస్సు వేల ఖరీదు. మేకప్ సామాగ్రి కూడా వేలలోనే. లగ్జరీ కారు కూడా ఉంది. ఎందుకు తన బుక్ తీసుకుంది? కేవలం తనను ఏడ్పించడానికే. ఇప్పుడేం చేయాలి? ఇందుకేం తోచలేదు. ఎవరికి చెప్పినా వినిపించుకోరు. ఇదివరకు ఒకసారి మేనేజర్కి చెప్తే ఆయన ఇందుకే క్లాస్ తీసుకున్నాడు. షీలా మంచమ్మాయి, ఆమె నువ్వు సరిగ్గా అర్థం చేసుకున్నట్లు లేవు అన్నాడు. షీలాని ఎదుర్కోలేదు తను. ఇందుకి నీరసం వచ్చేసింది. ఆ తర్వాత షీలా పగ తీర్చుకుంటున్నట్లు ప్రవర్తిస్తుంది. రోజురోజుకి వేధింపులు పెరిగిపోతున్నాయి. ఎందుకిలా చేస్తుంది? ఇందు తన్ని తాను ప్రశ్నించుకుంది. షీలాతో ఎన్నడూ కలిసి పనిచేసింది లేదు. ఆమె ఎవరో కూడా తనకి సరిగ్గా తెలియదు. అందం విషయానికి వస్తే షీలా ముందు ఇందు దిగదుడిపే. ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటే తప్ప ఎవరూ పనిచేయలేరు. షీలా కావాలని ఇందు మూడ్ పాడు చేస్తుంటే ఆ ప్రభావం ఇందు పనితీరు మీద కూడా పడ్డం ప్రారంభించింది. ఇంకా భరించలేక ఒకసారి షీలాని ముఖాముఖి అడిగేసింది. నన్నెందుకు వేధిస్తున్నావు? నీకు నేనేం చేశాను? అడిగింది ఇందు. ఇందుకి 28 ఏళ్లు, షీలాకి 25 ఏళ్లు ఉంటాయి. కానీ 16 ఏళ్ల పడుచులా తయారై వస్తుంది. ఇద్దరికీ వయసు తేడా 3 ఏళ్లే. ఇందు అడగ్గానే షీలా మొహం నమ్రతగా, చాలా వినయంగా మారిపోయింది. అదేంటి మేడం అట్లా అంటారు? పెద్దవాళ్ళని మిమ్మల్ని చూస్తే నాకు చాలా గౌరవం. మిమ్మల్ని నేను టీచ్ చేయడమేంటి అంది. ఇందు ఏదో చాలా ముసల్దైనట్లు, తను చిన్నపిల్లైనట్లు. ఇంకేం చెప్పాలో తెలియలేదు ఇందుకి. షీలా నక్కజిత్తుల మనిషిని అర్థమైంది. తిరిగి వచ్చి సీట్లో కూర్చుంది. అట్లా ఉన్నావేం? అడిగాడు హేలి. ఏం లేదు నీరసంగా అంది ఇందు. ఇందుకి జలుబు చేసింది. జలుబుతో పాటు జ్వరం, ఒళ్ళు నొప్పులు, తలనొప్పి వచ్చాయి. శరీరం విశ్రాంతిని కోరుకుంటుంది. కళ్ళు ఎర్రబడి మొహం ఉబ్బింది. జలుబు చేసిందా? అడిగాడు హేలి. అవును, చాలా ఎక్కువగా ఉన్నట్లుందే. సెలవు పెట్టుకుని ఇంట్లో రెస్ట్ తీసుకోకపోయావా? సెలవు దొరకదు. ఓ, అయినా ఒంట్లో బాగాలేకపోతే పనెలా చేస్తావు? అతను సానుభూతిగా అన్నాడు. ఇందు చిన్నగా నవ్వి ఊరుకుంది. అతను ఇంతలో ఎటో వెళ్ళాడు. ఇందుకే ఒక కాల్ వచ్చింది. దాన్ని సరిగ్గా వినడం కూడా చేతకాలేదు. నెత్తిమీద ఎవరో సుత్తిపెట్టి కొడుతున్నట్లు ఉంది. చెవుల్లో ఏదో పెట్టినట్లు మందంగా ఉన్నాయి. రాత్రంతా ఇట్లాగే గడపాలని తలుచుకుంటే వణుకు పుడుతుంది. కళ్లల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఏంటి ఉద్యోగం? పెళ్లికి ముందు జీవితం ఎట్లా ఉంది? కాస్త జలుబు చేస్తేనే తల్లడిల్లిపోయేది. అట్లాంటి రోజులన్నీ పోయి చివరకు తీవ్రమైన జ్వరం ఉన్నా నోరెత్తకుండా ఇంటి పని, వంట పని, ఆఫీస్ పని చేసుకోవాల్సి వస్తుంది. ఇందుకి కాళ్ళు చేతులు కదల్చడం కూడా కష్టం అనిపిస్తుంది.
ఆ హాల్ మొత్తం నిశ్శబ్దంగా చల్లగా ఉంది. ఇందు హఠాత్తుగా ఎవరో పిలిచారు. ఇందు ఉలిక్కిపడింది. ఆమె వైపే చూస్తున్న హేలీ నవ్వాడు. 11 అవుతుంది. వెళ్ళి మొదటి అంతస్తులో ఉన్న డాక్టర్కి చూపించుకో. ఇంకో పావుగంటలో నీ రిలీవర్ వస్తాడు. నువ్వు ఇంటికి వెళ్ళిపో. నేను నీ పని జరిగిపోయే ఏర్పాట్లు చేశాను. కానీ ఇక నీకివాళ పనిలేదు, సరేనా? ఒంట్లో బాగా ఉంటే రేపురా, లేకపోతే ఫోన్ చెయ్యి. వేరే ఏర్పాట్లు చేసే బాధ్యత నాది. ఎంత మంచివాడివి. ఇందుకి మాటలు రాలేదు. నువ్వు ముందు డాక్టర్కి చూపించుకో, వెళ్ళు హేలీ తొందర పెట్టాడు. ఇందు బ్యాగ్ తీసుకుని బయలుదేరింది. డాక్టర్ మందులిచ్చాడు. తెల్లవారుజాముదాకా క్యాబ్లు దొరకవన్నారు. ఇందు అక్కడే సిక్ రూమ్కి వెళ్ళి మందులు వేసుకుని నీళ్లు తాగి నిద్రకు ఉపక్రమించింది. కాసేపట్లో మంచి నిద్ర పట్టింది. తెల్లవారుజామున మెలకువ వచ్చింది. ఒంటి నొప్పులు తగ్గి శరీరం తేలిగ్గా ఉంది. ముక్కు దిబ్బడ తగ్గింది. ఒక్కసారి ఒళ్ళు విరుచుకుని కాళ్ళు చేతులు జాడించింది. నాప్కిన్తో మొహం తుడుచుకుని చేత్తో జుట్టు సవరించుకుంది. బ్యాగ్ తీసుకుని క్యాబ్ దగ్గరకు నడిచింది. హేలీ అందులో ఉన్నాడు. ఎట్లా ఉన్నావు అడిగాడు. బాగుంది, thank you అంది ఇందు. కారు బేబీ కేర్ సెంటర్ దగ్గర ఆగగానే హేలీ తనే దిగి వెళ్ళి పాప బుట్టతో బయటకు వచ్చాడు. ఆయా వెనకాలే పాపని ఎత్తుకుని వచ్చి కారులో కూర్చున్న ఇందు చేతికి అందించింది. ఇంకేమన్నా కావాలా అడిగాడు హేలీ. చాలు. ఇందు నవ్వేసింది. హమ్మయ్య, నవ్వుతున్నావు. నిన్న నీ మొహం చూసి చాలా భయమేసింది అతను రిలాక్స్ అవుతూ అన్నాడు. అతను తన మీద శ్రద్ధ చూపించడం చూసి ఇందుకి చాలా ఆనందంగా అనిపించింది. కారు ఇంటి ముందు ఆగింది. క్యాంటీన్లో రీతు కనిపించింది. హాయ్ అంటూ ఆప్యాయంగా పలకరించింది. ఇద్దరూ అవి ఇవి మాట్లాడుకుంటూ టీ తాగుతున్నారు. అటువైపు వచ్చిన హేలీ ఇందు రీతుతో మాట్లాడడం గమనించాడు. తర్వాత ఓసారి హెచ్చరించాడు మెల్లగా. రీతుతో కాస్త జాగ్రత్తగా ఉండు. ఎందుకని? అతను జవాబు చెప్పలేదు. మరో వారం రోజుల్లో ఇందుకి సమాధానం దొరికింది. రీతు కొందరి చేత గ్యారంటీలు, షూరిటీలు పెట్టించుకుని డబ్బులు కట్టలేదు. కొందరికి అప్పులు ఎగ్గొట్టింది. నమ్మదగ్గ మనిషి కాదు. హేలీ తనను హెచ్చరించి రక్షించాడు. లేకపోతే ఇంకాస్త క్లోజ్గా మసిల్తే రీతు తన దగ్గర కూడా ఏదో తీసుకునేదే. షీలా వేధింపులు ఎక్కువయ్యాయి. ఇందు భరించలేకపోతుంది. మనిషి దిగాలుగా తయారైపోయి మొహంలో కలంతా మాయమైంది. అదేంటి అలా ఉంటున్నావు అడిగాడు హేలీ. ఏం లేదు. ఒంట్లో బాగోలేదా? ఆమె అతని వైపు చూసింది. ఆ కళ్లల్లో అదే ఆప్యాయత, స్నేహం. ఇందుకి ఇక కంట్రోల్ చేసుకోవటం చేతకాలేదు. ఒక్కసారిగా కన్నీరు ఉప్పెన్లా పొంగింది. అతను ఆశ్చర్యం, భయంతో ఆమె వైపే చూస్తూ ఉండిపోయాడు. అయ్యో, ఏడుస్తున్నావా? ఎందుకు ఏడుస్తున్నావు? నీకు అభ్యంతరం లేకపోతే చెప్పు అన్నాడు. అతని స్వరం మృదువుగా ఆప్యాయంగా ఉంది. అతనికి చెప్పి కూడా ఏం ప్రయోజనముండదని తెలుసు. అయినా అంత ప్రేమగా ఇందుని అడిగిన వాళ్ళు ఇంతవరకు లేరు. అతనికి చెప్పి తన బాధ తగ్గించుకోవాలనిపించింది. అంతా చెప్పేసింది. నాకు షీలాని ఎదుర్కొనే ధైర్యం లేదు. రోజురోజుకి అనవసరంగా ఏడ్పిస్తుంది అంది.
అతను మౌనంగా విన్నాడు. అతని మొహంలో జాలి, కోపం, బాధ స్పష్టంగా చూడగలిగింది ఇందు. బాధపడకు, నీకు షీలా వేధింపులు రేపట్నుంచి ఉండవు అన్నాడు. ఎట్లా? నీకేమన్నా దివ్యదృష్టి ఉందా? ఇందు తన బాధ మర్చిపోయి అడిగేసింది. లేదు, మంత్రదండం ఉంది. హేలీ నవ్వాడు. నేను గొప్ప మంత్రగాడిని. అతను నవ్వాడు మళ్ళీ. అతనితో బాధ పంచుకుని ఆమె గుండె తేలికపడింది. మనసులోకి ధైర్యం వచ్చింది. చూడు, ఇప్పుడెంత తేలిగ్గా తేటగా కనిపిస్తున్నావో. అనవసరంగా చిన్న చిన్న విషయాలకి మూడ్ పాడు చేసుకోకు అన్నాడతను. ఒక నిజమైన స్నేహితుడు మాత్రమే ధైర్యాన్ని, ఆనందాన్ని ఇవ్వగలడు. కొయ్యబారి మంచు బొమ్మలా కూర్చున్న ఆమెని మళ్లీ మామూలు మనిషిని చెయ్యాలనిపించింది అతనికి. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. చల్లగా నిర్జీవంగా ఉన్న ఆ చేతిలోకి అతని స్పర్శతో జీవం, వేడి కలిగాయి. అతని చేతిలోంచి ఏదో ధైర్యం ఆమె చేతిలోకి ప్రవహించినట్లయింది. ఇంతవరకు ఆమె అట్లాంటి ఓదార్పు ఎరగదు. అతను ఏ సాయం చేయలేని స్థితిలో ఉంటే ఉండవచ్చుగాక. కానీ ఆమె గురించి పట్టించుకున్నాడు. మన గురించి పట్టించుకునే ఒకే ఒక వ్యక్తి చాలు మనకి ఆనందం, ధైర్యం కలగటానికి. ఆ తర్వాత ఆమె తన కాల్స్ని అటెండ్ అవటంలో మునిగిపోయింది. అతను ఒక 10 నిమిషాలు ఎటో వెళ్ళి వచ్చాడు.